హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెరుకు రకాలు, దాన్ని ఎలా గుర్తించటం, అనేక రకాలు ఉంటాయి. ఆ రకాలను ఎలా గుర్తించటం అనేది మీ ముందల సబ్జెక్టు నాకున్న నాలెడ్జ్లో మేము నేర్చుకున్న దాంట్లో చేస్తాం. ఇది ప్రారంభంగా చెరుకుగడలు nodes, ఇంటర్నోడ్లు మీకు తెలుసు. కనుపులు, కనుపుల దగ్గర నోడ్లు ఉంటాయి. సో ఈ కనుపులు నోడ్లు అనేది మనం ఒక ఇది ఈవెన్ ఐడెంటిఫికేషన్ ఇచ్చినా కానీ దానికి చెరుకు సాగుపై ఆధారపడి అనేకమైన రంగులు అండ్ ఒక్కొక్క ఏజీలో ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. కొన్ని రకాలు కొన్ని రకాలు సరిగ్గా ఉంటాయి. సో దీన్ని ప్రారంభించక ముందర నీకు మీకు ఒకటి ఇది చేస్తా. మేము షుగర్ కేన్ బ్రీడింగ్లో ఉన్నప్పుడు, బ్రీడింగ్ ఇన్స్టిట్యూట్ కోయంబత్తూర్లో ఉన్నప్పుడు అక్కడ షుగర్ కేన్ వెరైటీ స్పెషలిస్ట్ ఉండేవాడు, డాక్టర్ ఎస్రాజన్ అని. ఆయన మా క్లాసుకి పది రకాలు తీసుకొచ్చాడు. పది రకాలని కూడా వరండాలో పెట్టి మా అందరికీ కూడా చెప్పాడు, don't disturb, మీరు కనుక డిస్టర్బ్ చేస్తే నేను మళ్ళీ ఐడెంటిఫికేషన్ కూడా చేయలేను, అంత ఇది చెరుకు రకాలు గుర్తుపడటం అనేది అని చెప్పాడు. మేమందరం చాలా ఆశ్చర్యపోయాం. ఆయన చెరుకు రకాలని ఆయనే బ్రీడ్ చేసి ఆయనే ఇది చేస్తాడు, ఆయన గుర్తుపట్టలేదంటే గుర్తుపట్టలేను అని చెప్పి మాతో చెప్పినప్పుడు మాకే చాలా వింతగా అనిపించింది. కాబట్టి మనకి ఆయనకి అంత ఇదిగా ఉన్నప్పుడు మనకి ఇంకా ఇదిగా ఉంటుంది కదా. అందుకని మీకు మాకు అప్పుడు ఇచ్చిన నాలెడ్జ్కి మేము అనేక మంది సైంటిస్టుల దగ్గర నేర్చుకున్నది, తర్వాత ఫ్యాక్టరీలో కూడా నేర్చుకున్నది. మేము కేసీపీ ఫ్యాక్టరీలో ఈ వెరైటీస్ని ఐడెంటిఫికేషను ఇవన్నీ కూడా అప్పుడు మాకుండా కేన్ అడ్వైజర్గా ఉండే జగన్నాథరావు గారు చెప్తూ ఉండేవాళ్ళు. సో ఇవన్నీ కూడా మీ ముందర ఉంచుదామని ఉద్దేశం. అది ముఖ్యంగా నేను మీకు చెప్పగలిగేది. తర్వాత ది ముందల ఇది మీకు అందరికి key identification of sugar cane varieties అంటే medium to thick canes, green to cane, green cane colour అది రెండు విభాగాలుగా విభజించినారు. దానికి ఎలా ఈ వెరైటీలని ఏమేమి ఉంటాయి, ఎట్లా దాని యొక్క మార్ఫలాజికల్ క్యారెక్టర్స్ ద్వారా మనం చేయొచ్చు అనేది ఇది ఉంటుంది. సో ఇప్పుడు మీకు నేను నెక్స్ట్ సైడ్ మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా మళ్ళా నేను మీకు మళ్ళా బ్యాక్ వద్దాం. తర్వాత నెక్స్ట్ సైడ్ ఇది మెయిన్గా ఏంటంటే ఇక్కడ మీకు ఒక షుగర్ కేన్ ప్లాంట్ చూపించాం. తర్వాత ఇది బడ్, తర్వాత ఇక్కడ నోడ్ నోడ్ అన్నమాట. ఇది ఇది ఎదుగుదల రేఖ, మొగ్గ, కాండం, ఇదంతా కూడా కాండం. సో this is ఈ ఫిగర్ నేను ఎక్కడ తీసుకున్నానంటే మోచర్ల లక్ష్మీకాంతం గారు చెరుకు పంట అనేది ఒక బుక్ రాశారు. అది ఇప్పుడు సామాన్యంగా అందరికీ దొరకదు, కానీ అప్పుడు మేము చాలా ఎంగేజ్లో జాబ్లో జాయిన్ అయినప్పుడు మాకు ఆ పుస్తకం ఇచ్చి చదవమనేవాళ్ళు, దాని నుంచి ప్రశ్నలు కూడా వేసేవాళ్ళు మమ్మల్ని. అప్పుడు మేము అలా నేర్చుకున్నాం అన్నమాట. సో ఇది మామూలుగా ఇది ఇవన్నీ ఆకులు చూడండి, ఆకులు ఇక్కడ చివర ఎలాగంటే కొన్ని ఇట్లా వంకరగా ఉంటాయి, కొన్ని ఏమో తిన్నంగా ఉంటాయి. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ ఇది ఏమో రూట్ జోను, ఇదేమో స్టాక్ అంటే చెరుకు గడ. చెరుకు చెరుకు గడలో ఇది ఇదంతా కూడా లిగ్యులర్ ప్రాసెస్. తర్వాత ఇవన్నీ కూడా ఎదుగుదల రేఖ, మొగ్గ, ఇంకా చెప్తాను మీకు. ఇంకా ఇవన్నీ కూడా క్లుప్తంగా నేను ఇక్కడ మీకు చెప్తానికి ఇచ్చాను. మీకు ఏదైనా ఇంకా అనుమానాలు ఉంటే తర్వాత నివృత్తం చేసుకోండి. సో ఇది the same thing కొంచెం వైడ్గా ఇచ్చాను మీకు ఇక్కడ. సో అది నెక్స్ట్ ఇది ఆకు షీత్ అన్నమాట. ఇది ఒకటి షీత్లో ఒకటి మిడ్రిప్ ఇక్కడ నుంచి వెళ్తుంది. తర్వాత లిగ్యులర్ ప్రాసెస్ అంటే ఇది ఇది ఆరికల్ అంటే ఇది ఇక్కడ పక్కంట ఇవి ఉండే చూశారు ఆరికల్, ఇది దీన్ని ఆరికల్ అంటారు. ఇది కొమ్ములాగా వచ్చింది కదా ఇక్కడ, ఇది షీత్, షీత్ బేస్. ఇది ఇది Dewlap అంటాం. ఇది బ్లేడు, మిడ్రిబ్ బ్లేడు అంటే ఆకు బ్లేడ్ అన్నమాట. సో ఇక్కడ పైన ఇంక ఇటేపున ఆరికల్ పక్కన ఉంటున్న హెయిర్స్ కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని అట్లా ఉంటాయి. ఇదంతా బ్లేడ్ జాయింట్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఆకుకి ఈ షీట్కి జాయింట్ బ్లేడ్ జాయింట్ అంటారు. దీన్ని ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఇవన్నీ తెలుసుకుంటే దీనికి అనేకమైన షేపులు ఉంటాయి అన్నమాట. ఒక్కో దానికి ఒక్కో షేప్ ఉంటుంది. అంటే Dewlap, ఆకు తొడుగు, ఆకుతో కలిసి చోట రెండు క్లిష్టమైన గుర్తింపు లక్షణాలు. ఒకటి Dewlap, Auricles. సో Dewlap ఇదొకటి, Auricles. ఈ ఆకు తొడుగు అంటే ఆకును ఈ ఈ తొడిమకి కనెక్టింగ్గా ఆరికల్ అండ్ Dewlap ఈ రెండు కూడా ఉంటాయి. అంటే Dewlap అనేది ఆకు మరియు కోశం యొక్క జంక్షన్ వద్ద ఏర్పడే బ్లేడ్ జాయింట్ కీలు లేకపోతే మరి మరియు రెండు సుష్ట పాచెస్ కలిగి ఉంటుంది. ఇవి కోశం లేదా ఆకు నుండి రంగు మరియు నిర్మాణంలో విభిన్నంగా ఉంటాయి. Dewlap పసుపు నుండి ముదురు ఉదా ఉదా రంగుతో మారుతూ ఉంటాయి. కొన్ని రకాల్లో ప్రశాంతమైన గులాబీ లేక ఉదా రంగుతో కనపడతాయి. ఈ ఈ Dewlap అనేది నాలుగు రకాల దీర్ఘ చతురస్రాకారం అంటే ఈ Dewlap అనేది చతురస్రాకారం అని పిలుస్తారు, డెల్టాయిడ్ అంటారు, త్రిభుజాకారంలో ఉంటుంది. తర్వాత డబుల్ క్రిసెంట్ వంగినది, తర్వాత లిగ్యులర్ తమ్ముడుగా నాలుగు ఆకారంలో ఉంటుంది. ఆరోహణ లేదా అవరోహణ వంటి విన్యాసానికి సంబంధించిన వివరణలు మరియు ఇరుకైన లేదా వెడల్పు వంటి పరిమాణం తరచుగా జరుగుతుంది. సో ఈ డ్యూలాప్కి ఏంటి ఏంటి అనేది ఇది మనం చెప్పడం జరిగిందన్నమాట. ఇక్కడ తర్వాత నెక్స్ట్ ఇది డ్యూలాప్లో అనేకమైన షేప్స్ ఉంటాయన్నమాట. ఈ షేప్స్ మీరు చూడండి, ఇదంతా ఒక షేపు, ఇది ఒక షేపు. సో అక్కడ నాలుగు పన్నెండు షేపులు ఉన్నాయి, నాలుగు నాలుగు పదహారు షేపులు ఉన్నాయి. సో ఈ పదహారు షేపులు రకాన్ని బట్టి మనం నిర్ణయించుకుని ఈ షేపుల ప్రకారం మనం గుర్తించవచ్చు. అది మనం మీకు చెప్పగలిగేది. సో ఇది ఈ షేపులు కూడా మీకు అనుభవంతో వస్తాయన్నమాట. రోజు చూసి చూడాలి, ఇటువంటివన్నీ చూస్తే ఏ షేప్లో ఉంది ఏంటి అనేది ఉంది, పలానా వెరైటీకి పలానా షేప్లో ఉంది అనేది మనం రాసుకోవాలి. మనకి రైతులు ఇది చేసే వెరైటీలు ఎట్లా ఉంటాయంటే, మనం అక్కడ ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి బాగా ముదిరిన గడ తీసుకుని దాని షేప్ కింద ఆకులు చూస్తే కుదరదు. అట్లా కాదు, మధ్యలో ఉన్న ఆకులు, మధ్య వయసులో ఉన్న ఆకుల్ని తీసుకుని చూస్తే అప్పుడు అది కరెక్ట్గా ఐడెంటిఫికేషన్కి ఇది అవుతుంది. ఎప్పుడూ కూడా ఓల్డ్ లీవ్స్ తీసుకోకూడదు, తర్వాత వెరీ యంగ్ లీవ్స్ తీసుకో. సో మిడిల్ ఏజ్ లీఫ్ తీసుకుని మనం ఇది చూసుకుంటే అప్పుడు బాగా మీకు ఇది ఉంటుంది. నెక్స్ట్ సో Auricles అన్నా కదా నేను, Auricles మీకు ఈ ఈ Auricles ఇది. సో ఇక్కడ ఇటు ఇటు ఉంటాయి. ఇది షీత్ అవుతే లీఫ్ షీత్ మార్జిన్, ఇది ఇది షీత్. సో ఇది ఏమో ఇంటర్నోడ్ ఇక్కడ కింద, అదే ఇంకో పిక్చర్లో నీకు చూపి. Auricles అడుగు తొడుగుపై అనుబంధాలు, చనిపోయిన ఆకు కణజాలం యొక్క అంచున ఉన్న Dewlap దిగువ కోశం యొక్క ఇరువైపుల నుండి ఉద్భవించాయి. Auricles సాధారణంగా అసమానంగా మరి బలహీనంగా అభివృద్ధి చెందుతాయి. ఇది ఐడెంటిఫికేషన్ ఉపయోగించినప్పుడు రెండు వైపులా భిన్నంగా ఉంటాయని గుర్తుంచుకోండి. ఇది వేరుగా ఉంటుంది, ఇది వేరుగా ఉంటుంది. అలాగే బాగా ఏర్పడిన Auricles చాలా అరుదుగా ఉంటాయని, బాగా వచ్చిన Auricles డిఫరెంట్గా ఉంటాయి. సో that is different అన్నమాట. నెక్స్ట్ ఇది Auricles యొక్క ఇక రకాలన్నమాట. సో ఈ రకాలు కూడా మీకు చూడండి, ఒక వైపునేమో బాగా ఉంది, ఒక వైపున తక్కువ ఉంది, ఒక వైపునేమో ఊరికనే ఇదిగా ఉంది ఇది. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేనుగా మనం ఇక్కడ Auricles ఏ డైరెక్షన్లో ఎలా ఉంటుంది అనేది కూడా గీసి చూపించడం జరిగింది అన్నమాట. సో ఈ ఆరికల్స్ని బట్టి కూడా మనం వెరైటీలని మనం గుర్తించవచ్చు అన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు Auricles ఏ షేప్లు ఏంటి అనేది మీకు తర్వాత నేను విపులంగా ఏ వెరైటీకి Auricles ఎలా ఉంటాయి ఏంటి అనేది చెప్తాను. సో ఇది ఒక ముఖ్యమైన వెరైటీ యొక్క బడ్. ఈ బడ్ మీకు మీరు చూడండి, ఇది బడ్డు షేప్ చూడండి, ఇక్కడ బడ్ పైన హెయిర్స్ చూడండి. సో ఇది ఇక్కడ రూట్ ప్రైమరీ ఉంటుంది. So growth ring, so ఇది బడ్ బేస్. సో ఇక్కడ మీకు షీత్ అటాచ్ అయ్యి ఉంటుంది, దీనికి దీనికి ఇదిగా షీత్ అటాచ్ అయ్యింది. సో బడ్ గ్రూవ్ లాంటిది ఇది. సో ఇది మెయిన్గా మీకు బడ్ల గురించి కూడా మీకు చెప్తాను. సో ఇక్కడ టూ రకాల రెండు రకాల Buds మీకు ఇవ్వటం జరిగింది. ఒకటి ఇది ఓవెల్గా ఉంది, ఇక్కడ ఏంటంటే ఇంకొక విధంగా ఉంది. ఇది ఓవేటు, ఇది ఓవేటు, ఇదేమో కొంచెం బారుగా ఉంది. సో ఈ రెండు కూడా డిఫరెన్స్గా మీకు చూడండి. ఇది గ్రోత్ రింగ్. ఇక్కడ ఇవన్నీ కూడా ఇవన్నీ రూట్ ప్రైమర్డే అంటారు. సో ఇక్కడి నుంచే రూట్లు వచ్చేది, ఇక్కడి నుంచి మొక్క వస్తుంది ఏంటంటే. So ovate length green changing to purple. ఇది ఓవేట్గా ఉంది, లైట్ గ్రీన్ నుంచి పర్పుల్గా వస్తుంది. Very sparsely pubescent with short hairs. ఈ హెయిర్స్ కూడా ఉంటాయి. ఇది ఇక్కడ హెయిర్స్ అంటే ఇది ఇక్కడ ఇలా ఉంటాయి అన్నమాట. So with short hairs, bud wing reddish and inserted below the centre of the bud wing కూడా ఉంటుంది దీనికి. సో ఇది ఇదొక రకం ఉంది, ఇదొక రకం ఉంది, టూ టైప్స్ ఆఫ్ బడ్. ఇది మీకు ఇంకోటి సో అదే సేమ్ థింగ్ బడ్ మీకు కొంచెం ఎన్లార్జ్ చేసి పెట్టాను రెండోది. సో ఇది కూడా మనకి ఇక్కడ ఉన్న వెరైటీకి మీకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ కనుపులు nodes. ఈ ఏంటి ఇది కనుపులు. సో nodes ఇవన్నీ నోడ్లు. ఈ కనుపులు nodes దగ్గర మీకు ఇందాక చెప్పే కదా, గ్రోత్ రింగ్ ఇది, రూట్ బ్యాండ్ ఇది, లీఫ్ స్కార్ అంటే ఇక్కడ దీనికి షీట్ అటాచ్ అయి ఉంటుంది. అండ్ వ్యాక్స్ రింగ్ ఏమో ఇక్కడ. సో ఇది వ్యాక్స్ కూడా ఉంటుంది, కాకపోతే ఏంటంటే మీకు తెలుపు నలుపు అటువంటిది. ఇది ఏమో క్రాక్ కార్కి క్రాక్స్ అన్నమాట. ఈ చిన్న చిన్న క్రాక్స్ లేకుంటే బడ్ ఫర్రో ఇది, ఇది బడ్. సో ఈ బడ్ రూట్ ప్రైమోర్డియా, ఇది growth ring. So bud shape చూడండి, ఇదొక షేపు, ఇదొక షేపు, ఇదొక రకం షేపు, ఇదొక రకం. ఒకే ఒకే వెరైటీలో బడ్ షేపులు కూడా ఓల్డ్గా అయినప్పుడు ఒకటిగా ఉంటాయి, మరి మిడిల్ ఏజ్లో ఒకటి ఉంటుంది, వెరీ యంగ్ బాగా ఉన్నప్పుడు ఒకటి ఉంటుంది. సో ఈ కనుపులు కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక్కో రకానికి ఈ షేపులు ఉన్నాయి చూశారు, కనుపులు డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో ఇది మామూలుగా కనుపులు nodes గురించి మీకు మామూలుగా ఊరికనే ముందర చెప్తున్నాను ఈ విషయం. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటే వెరైటీస్ని ఈజీగా ఇది చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఉందో చూశారు, ఇక్కడ నేను పైన ఈ ఈ బ్లాక్ కోటింగ్ ఉంది చూశారు, ఈ బ్లాక్ కోటింగ్ అంతా కూడా పైన వ్యాక్స్ లాగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇది మాకు ఒకటి మేము ఫీల్డ్లో ఇలా బ్లాక్ కోటింగ్ ఉన్న చెరుకుని కనుక చూస్తే ఇది హై స్వీట్గా ఉంటుంది. ఇది ఫార్టీ సిక్స్ వెరైటీ ఇంటర్నోడ్ అండి. So forty six is high sugar ప్రస్తుతానికి అది. So black coating is one of the good example for high sugar varieties అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడే మీకు గ్రీ ఈ కోటింగ్ కింద చూడండి, గ్రీనిష్గా, లైట్ గ్రీనిష్గా, అంటే ఇది బాగా మెచ్యూర్డ్ అయిన కేన్ కాదు నేను తీసింది, మిడిల్ ఏజ్లో ఉన్న కేను తీసింది అనమాట. సో నెక్స్ట్, సో ఇది బడ్లో రకాలన్నమాట. సో బడ్డు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, మూడు నాలుగు పన్నెండు రకాలు ఉన్నాయి. సో ఇది ఒక్కొక్క షేపు ఒక్కొక్క వెరైటీకి ఉంటుంది. సో దీంట్లో యాక్చువల్గా బడ్ అంటే ఏంటి, ఇది ఇది బడ్ అనుకోండి, ఇది ఒక సైడు, ఇది ఒక సైడు, ఇటు ఏమో ఇంగు ఉంటుంది.
సో ఇటేమో జంక్షన్ ఉంటుంది, ఇదేమో జర్మ్పోర్ అంటారు. సో మార్జిన్ అపెండేజెస్ అని ఇది మార్జిన్ అపెండేజ్ అంటే ఇది ఇది మార్జిన్ అపెండేజెస్, ఇది ఒక సైడు, ఇది ఒక సైడు. సో వింగ్ ఏంటి, ఇది ఇది పక్కన ఉన్నది వింగ్. జరంపోర్ ఏంటి ఇది. సో ఇది ఇక్కడ నోట్ దగ్గర బడ్ ఉంది చూశారు, ఇది చాలా ముఖ్యము. Buds అనేది చాలా ముఖ్యము. ఇదే మనకి భూమిలో పరంగా శక్తితో పాతేసినప్పుడు జర్మినేషన్ ఇచ్చేది ఇది బ్యాక్ బడ్. సో ఈ బడ్ చూడండి, ఇటు పక్కన ఫ్లాంజ్, ఇటు పక్కన ఫ్లాంజెస్ ఉన్నాయి. సో ఇటు ఏంటంటే బడ్కి కూడా పైన జరంపూర్ పైన ఫ్లాంజెస్ లాగా ఉంటాయి అన్నమాట. కొన్ని దానికి Buds కూడా లైట్ మీసాల్లాగా వేరు ఉంటుంది అన్నమాట. ఇది ఇది ఈ షేప్ చూడండి. సో ఇది డిఫరెంట్ షేప్స్ మీకు డిఫరెంట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది మీకు వ్యాక్స్ వైట్గా ఉంది. సో ఇక్కడ ఇది ఇది కూడా బాగా ఇమ్మెచ్యూర్ కేనే నేను తీసింది, కాకపోతే మిడిల్ ఏజ్డ్ కేను. చూడండి గ్రీనిష్గా ఉంది బడ్. సో ఇది గ్రోత్ రింగు, ఇక్కడ రూట్ ప్రైమోర్డియా. సో ఇదంతా కూడా ఇక్కడ మళ్ళా బ్లాక్ కోటింగ్ ఉంది. సో ఇది దీనికి వెనక చాలామంది వెరైటీలు ఒక ట్యాగ్ కడతారు, ఆ ట్యాగ్ కట్టి దానికి ఈ వెరైటీ అని రాస్తారు. అవసరం లేదండి. దీన్ని ఇక్కడ గీకేసి దీని దీని మీదే మనం ఒక ఇంకు పెన్నుతో రాస్తే పర్మనెంట్గా ఉంటుంది. మీకు ఎక్కడ కావాల్సిన ఏం చెడిపోదు కూడా, మీకు ఈడి ఈజీగా ఐడెంటిఫికేషన్ కూడా తీయచ్చు. సో ఈ ఈ bud shape, sheath shape, auricles, dewlaps ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటేనే వెరైటీల్ని గుర్తుపట్టగలం. So the two varieties, two different varieties. So the shape of internode shape చూడండి. తర్వాత ఇక్కడ nodes, ఇక్కడ చూడండి nodes. సో డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. టూ వెరైటీస్ టూ విడిగా ఉన్నాయి. దీన్నే మనం మనం గుర్తించాలి ఏ వెరైటీ ఏంటి అనేది. సో కనుపుల ఆకారాల వివరాలు, ఈ కనుపులు చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. ఇది సిలిండ్రికల్, ఇక్కడ nodes. సో ఇదొక రకం బబ్లీ షేప్డ్, ఇది కొన్ని కొనిడియల్ షేపు. సో ఇట్లా రకరకాలుగా ఉండే Internodes కూడా రకాలను బట్టి మనం ఇది చేయొచ్చు. కానీ ఇది కొన్ని వాతావరణ పరిస్థితుల్లో వ్యవసాయ దాంట్లో ఈ షేపులు కూడా మారుతూ ఉంటాయండి. దాన్ని మనం జాగ్రత్తగా గమనించి ఇది ఏ షేప్లో ఉంది ఏంటి అనేది మనం దాన్ని గుర్తించాలి. నెక్స్ట్ ఇది ఈ బడ్ గ్రోత్ మనం ఇందాక చెప్పా కదా, జర్మినేషన్. సో ఇది గ్రోత్. సో ఇదొక లీఫ్, ఇదొక లీఫ్, ఇదొక లీఫు. సో ఇక్కడ లీఫు పైన. సో ఇలా జర్మినేషన్ అనేది ఇలా ఉంటుందన్నమాట, బడ్ ఎంత ప్రాముఖ్యత. నెక్స్ట్ దీన్ని ఇందాక చెప్పా కదా, షీత్. ఒక షీత్ లై లైవ్ అన్నమాట. ఇదంతా ఒక షీత్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానికి చేశాను. ఇది టాప్లో ఈ ఈ లీవ్స్ అన్నీ కూడా ఒక బంచ్ లాగా. సో ఇది గ్రోత్, టాప్ గ్రోత్లు అన్నమాట. ఇది మామూలుగా ఒక షీత్లో ఏమిటి అనేది ఇది ఇది Auricles. సో ఇదంతా కూడా Dewlap. సో ఇది next the same thing but in a different pictures మీకు ఇచ్చా. సో Auricles కి ఒక పక్కన చూడండి హెయిర్స్ ఉంది. ఇది షీతు, ఇది లీఫ్, ఇది ఇది షీతు, ఇది లీఫ్ అన్నమాట. సో అది మెయిన్గా. నెక్స్ట్ మీకు చూడండి ఇక్కడ ఒక వీడియో నేను ఎప్పుడో తయారు చేసుకుంది, మీకు ఊరికనే అసలు చూపిద్దామనే ఉద్దేశంతో పెట్టాను. అక్కడ చూడండి మీకు ఇక్కడ మీకు అనేకమైన ఇక్కడ చూడండి Auricles దగ్గర హెయిర్స్ ఉండటం అవన్నీ కూడా ఇక్కడ చూడండి. సో ఇది ఇది ఒక వెరైటీ అన్నమాట. ఆ వెరైటీ అంటే ఇప్పుడు నాకు గుర్తులేదు ఆ వెరైటీ ఏంటో అప్పుడు తీసింది. సో ఇది లీఫ్ చూడండి, మిడ్ రిబ్. సో ఇదొక లీఫ్. సో లీఫ్ యొక్క బ్రాడ్నెస్, నారోనెస్ అండ్ లీఫ్ బట్టి కూడా మనం ఇది చేయొచ్చు అన్నమాట. So this is what actually మనం మీరు ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు వెరైటీలని ఐడెంటిఫికేషన్ చేస్తాం అనేది చాలా ముఖ్యం అన్నమాట. నెక్స్ట్ ఇది డిఫరెంట్, ఇది వెరైటీస్ యొక్క డిఫరెంట్గా మీకు ఇక్కడ Buds డిఫరెంట్ షేప్లో డిఫరెంట్ సైజులో మీకు చూపిస్తుంది జరిగింది. So this is what actually about variety identification అన్నమాట. సో ఇక్కడ అసలు key identification of sugar cane varieties. అసలు ఐడెంటిఫికేషన్ షుగర్ కేన్ వెరైటీస్ ఏంటి అనేది మీకు ఇక్కడ మీడియం టు థిక్ కేన్స్ అనేది ఒకటి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న చూశారు గ్రీన్ కలర్ అని ఒకటి. So medium to thick green colour రెండు విధాలుగా the purple cane colours. So ఈ ఈ వెరైటీస్ అన్నీ కూడా పర్పుల్ కేన్ ఉంటాయి. సో ఈ బ్రాడ్ లీవ్ టైప్స్ ఈ వెరైటీస్ లిగ్యులర్ ప్రాసెస్ డెల్టాయిడ్ అన్నమాట. ఇది spines absent, so split absent, ivory marks absent, feather markings, bud groove absent, bud cushion present. So flanges broad అంటే ఫ్లాంజెస్ అంటే బడ్ మీద ఉండేది above one millimetre. So hairs on top of bed bud. So ఇది ఇట్లా మనం వెరైటీల్ని ఐడెంటిఫై చేస్తామంటే మనం ఇట్లా శాఖోపశాఖలుగా ఇది గ్రీన్ కేన్ కలర్. సో ఈ వెరైటీలు కూడా ఈ వెరైటీలన్నీ కూడా మేము ఎప్పుడూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై తొంభైలో మనం చేసిన వెరైటీలని మీకు ఊరికి చూపిస్తున్నాను, ఎలా చేయాలి అనేది మీకు చెబుతున్నాను. ఇట్లాగే సేమ్ థింగ్ ఈ గ్రీన్ కేన్ కలర్లో ఉన్నవన్నీ కూడా ఈ వెరైటీస్ని దీన్ని మనం బ్రాడ్ లీవ్స్ అన్ని లిగ్యులర్ డెంటాయిడ్ అంతే, spine absent spine absent. So ఇది ఇలా మనం వెరైటీలని key identification of sugar cane వెరైటీస్ని చేయాలంటే మనం మీరు దీన్ని ముఖ్యంగా మీకు ఎందుకు నేను చెబుతున్నానంటే మీకు ఒక వెరైటీ ఇచ్చిన తర్వాత రైతులు అనేక పడిపాదుల్లో ఇంకొక వెరైటీ కలుపుతారు. సో ఒక ఎర్లీ వెరైటీ, ఒక మిడ్ వెరైటీ, ఒక లేట్ వెరైటీ అన్నీ కూడా పడిపాదులో కలిపినప్పుడు మీకు అప్పుడు క్వాలిటీ కూడా రాదు. So it is different. So మీకు పడిపాదులకు కూడా the same variety వేసినప్పుడే వెరైటీలు జెన్యూనిటీ ఉంటుంది, అప్పుడు మీకు చాలా బాగా ఉంటుందని నేను ఇది చేస్తున్నాను. సో ఈ వెరైటీలు అనేది ముఖ్యంగా మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ షుగర్ ఫ్యాక్టరీలో కానీ అన్నీ కూడా తెలుసుకుని ఉంటే చాలా మంచిగా మనకు ఉపయోగపడుతుంది. అటు ఫ్యాక్టరీ యజమానికి ఇటు రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు ఫాల్స్ వెరైటీలు తీసుకొచ్చి ఒకటి ఒక నేను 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 నా సర్వీస్లో చూశాను కదా, వెరైటీ ఒకే వెరైటీ బట్ వెరైటీని వాళ్ళు రెండు విధాలుగా చెప్పేవాళ్ళు. ఇది ఒకే వెరైటీని రెండు పేర్లు పెట్టుకుని రైతులు ఇచ్చేసేవాళ్ళు. So that is also not correct అనమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో సో వెరైటీలు ఐడెంటిఫికేషను మీ ముందర ఉంచుదాం నాకు తెలిసింది అనే ఉద్దేశంతో నేను మీకు ముందరగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో మీరందరూ కూడా ఈ దీంట్లో ఏదైనా డౌట్లు ఉంటే మీరు నాకు పెట్టవచ్చు.
Thank you very much. So సందర్శించినందుకు అందరికీ ధన్యవాదాలు. సో సబ్స్క్రైబ్ చేయండి. మీకు సబ్స్క్రైబ్ చేస్తే మీకే మంచి లాభం. ఇంకా నేను కొన్ని వీడియోలు మీ ముందర.